రెండు టెస్టుల సిరీస్లో భాగంగా సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న తొలి మ్యాచ్లో టీమిండియా పట్టు బిగించే దిశగా వెళ్తోంది. అయితే కోల్కతా వేదికగా శుక్రవారం ప్రారంభమైన ఈ టెస్ట్లో భారత్ సమిష్టిగా రాణించింది. అయితే దాంతో తొలి రోజు ఆట ముగిసే సమయానికి భారత్ తొలి ఇన్నింగ్స్లో వికెట్ నష్టానికి 37 పరుగులు చేసింది. ఓపెనర్ యశస్వి జైస్వాల్ 12 పరుగులతో విఫలమైన కేఎల్ రాహుల్ మాత్రం 59 బంతుల్లో 2 ఫోర్లతో 13 పరుగులు చేసి బ్యాటింగ్తో దుమ్ము రేపుతున్నాడు. అయితే వాషింగ్టన్ సుందర్ కూడా 38 బంతుల్లో 6 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. మొత్తానికి చెప్పాలి అంటే అటు బౌలర్స్తో పాటు ఇటు బ్యాట్స్మెన్స్ కూడా బాగానే రాణిస్తున్నారు. ఇక సౌత్ ఆఫ్రికా బౌలర్లలో మార్కో జాన్సన్ ఒక వికెట్ తీయగా భారత్ ఇంకా 122 పరుగుల వెనుకంజలో ఉంది. కానీ మొదటి రోజు ఆటలో జస్ప్రీత్ బుమ్రా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 5 వికెట్లతో దుమ్ము దులిపేశాడు. ఎందుకంటే సౌత్ ఆఫ్రికా మొదటగా తొలి ఇన్నింగ్స్లో 159 పరుగులు ఆలౌట్ అయిపోయింది. అంటే ఫస్ట్ బ్యాటింగ్ తనే చేసిందనమాట సౌత్ ఆఫ్రికా జట్టే. ఓపెనర్లు ఎయిడెన్ మార్క్రమ్ 48 బంతుల్లో 5 ఫోర్లు 1 సిక్స్తో 31 పరుగులు చేయగా, వియాన్ మల్డర్ వచ్చేసరికి 24 పరుగులు, ర్యాన్ రికల్టన్ 23 పరుగులు, టోనీ టీ జార్జీ 24 పరుగులు, ఇలాగా టాప్ స్కోరర్స్గా నిలిచారు. భారత బౌలర్లలో జస్ప్రీత్ బుమ్రా 27 పరుగులు ఇచ్చి 5 వికెట్లు తీసి సఫారీని వణికిచ్చేశాడు. ఇక సిరాజ్ 2 వికెట్లు, కుల్దీప్ 2 వికెట్లు తీగా అక్షర్ ఒక వికెట్ పడగొట్టాడు. ఇక టాస్ గెలిచి బ్యాటింగ్కు దిగిన సౌత్ ఆఫ్రికాకు ఓపెనర్లు మార్క్రమ్, ర్యాన్ రికల్టన్ బాగానే ఆడారు. కానీ వన్డే తరహాలో బ్యాటింగ్ చేసినప్పటికీ కూడా వీళ్ళిద్దరూ కూడా 57 పరుగుల భాగస్వామ్యాన్ని చేసి క్రీజ్లో సెట్ అయిన తర్వాత వీళ్ళిద్దరిని బుమ్రా విడదీశాడనమాట. అంటే బౌలింగ్లో అసలు దుమ్ము దులిపేశాడు. చాలా అంటే చాలా బాగా ఆడాడు. ర్యాన్ రికల్టన్ను క్లీన్ బౌల్ చేశాడు. మరుసటి ఓవర్లోనే మార్క్రమ్ను కీపర్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చాడు. ఇక టెంబా బావుమాను కుల్దీప్ యాదవ్ పెవిలియన్కు చేర్చగా, టోనీ టీ జోర్జీను ఇక తర్వాత విఎన్ మల్డర్, ఇవాన్ ఇలా వీళ్ళిద్దరు కూడా ఇన్నింగ్స్ నిలబెట్టే ప్రయత్నం చేశారు. కానీ ఆ తర్వాత లంచ్ బ్రేక్కి 105 పరుగుల దగ్గర సౌత్ ఆఫ్రికా బ్రేక్ తీసుకుంది. కానీ రెండో సెషన్లో కనుక మనం చూసినట్టయితే మళ్ళీ బౌలర్లు ఇరగదీసేశారు. వియాన్ మల్డర్ను కుల్దీప్ వికెట్ల ముందు బోల్తా కొట్టిస్తే నాలుగో వికెట్కు అప్పుడు నమోదైన 43 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. ఇక కైల్ వెర్రెన్ 16 పరుగులు, మార్కో జాన్సన్ డకౌట్గా సిరాజ్ను ఒకే ఓవర్లో అవుట్ చేయడంతో సౌత్ ఆఫ్రికాకు కోలుకోలేని దెబ్బ తగిలింది. కార్బన్ బోచ్ను అక్షర్ పటేల్ వికెట్ల ముందు బోల్తా కొట్టించగా ఇక సౌత్ ఆఫ్రికా 154 పరుగులకి టీ బ్రేక్ వెళ్ళింది. మూడో సెషన్ ఆరంభంలోనే కేశవ్ మహారాజ్, సిమ్మాన్ ఆర్మర్ ఇద్దరు అవుట్ అవ్వగా 159 పరుగులకు ఖతం అయిపోయిందనమాట. సో, అనంతరం బ్యాటింగ్‌కు దిగిన భారత్ ఆశించిన ఆరంభం దక్కలేదు. ఎందుకంటే ఇక్కడ యశస్వి జైస్వాల్ 12 పరుగులే చేసి నిరాశపరిచాడు. 3 ఫోర్లతో జోరు కనబరిచాడు కానీ అతన్ని మార్కో జాన్సన్ క్లీన్ బౌల్డ్ చేశాడు. క్రీజ్‌లోకి వచ్చిన సుందర్‌తో కలిసి కేఎల్ రాహుల్ వికెట్ పడకుండా అలా జాగ్రత్త పడుతూ వచ్చాడు. కొత్త బంతితో సఫారీ పేసర్లు చెలరేగడంతో భారత బ్యాటర్లు ఆచితూచి ఆడటం జరిగింది. జిడ్డు బ్యాటింగ్‌తో వికెట్లను కాపాడుకున్నారు. ముఖ్యంగా రాహుల్ సిసలు అసలు సిసలైన ఇక టెస్ట్ బ్యాటింగ్‌తో దుమ్ము దులిపేశాడు. బౌలర్ల నిరీక్షణకు, వాళ్ళ ఒక సహనానికి, ఓర్పుకి ఒక పెద్ద సవాలుగా మారాడు. వెలుతురులేమి కారణంగా ఎంపైర్లు తొలి రోజు ఆటను ముగించేశారు.